తొట్టంబేడులో నిర్వహించిన జగనన్నకు చెబుదాం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ లక్ష్మీశ పాల్గొని ప్రజల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరించే విధంగా తగిన ఆదేశాలు జారీ చేశారు. జగనన్నకు చెబుదాంలో వచ్చే సమస్యలను వారం రోజుల్లోగా పరిష్కారం చేస్తామని జిల్లా కలెక్టర్ లక్ష్మీశ తెలిపారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందడం లేదని, ఏ ఒక్కరూ ఫిర్యాదు చేయడం లేదని కలెక్టర్ పేర్కొన్నారు. తొట్టంబేడు కేంద్రంలోని ఎస్ఎస్ కళ్యాణ మండపంలో జగనన్నకు చెబుదాం కార్యక్రమాన్ని నిర్వహించారు. తొట్టంబేడు మండల అధికారులు, మండల వైసీపీ కన్వీనర్ ఉన్నం వాసుదేవనాయుడు ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. మండలంలోని పలు గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు విచ్చేసి తమ సమస్యలను విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ లక్ష్మీశ విచ్చేసి ప్రజల నుంచి స్వయంగా అర్జీలను స్వీకరించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పలువురు హౌసింగ్ సిబ్బంది ఇంటి స్థలాలకు సంబంధించిన సమస్యను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. కొందరు తమ భూములకు దారి ఇబ్బందికరంగా మారిందని భూ పట్టాలు మంజూరు చేయాలని కోరారు. ఆయా సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ లక్ష్మీశ ఆదేశించారు. ఈ సందర్భంగా లక్ష్మీశ మాట్లాడుతూ ప్రతిష్టాత్మకమైన జగనన్నకు చెబుదాం కార్యక్రమంలో వచ్చే సమస్యలను వారం రోజుల్లో పరిష్కారం అయ్యే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న నవరత్న సంక్షేమ పథకాలు ఏ ఒక్కరూ రావడం లేదని ఫిర్యాదు చేయడం లేదని తెలిపారు. ఇది ఎంతో అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు, స్థానిక వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
రెవెన్యూ, అలాగే వాటర్ సప్లై, ఎంఏడివి, కొన్ని ఎంప్లాయ్మెంట్వి, సో గ్రీవెన్స్ వచ్చున్నాయి. దీంట్లో ఒకటి పాజిటివ్గా ఏంటంటే ఎక్కడ జగన్ చెబుతాం దాంట్లో స్కీమ్స్, నాకు ఈ స్కీమ్ కావాలి, మనకు ఈ పెన్షన్ రాలేదు, ఇటువంటి పెద్దగా రావట్లేదు. సో ఇది ఒక మంచి పరిణామం అనుకుంటున్నాము. ఎందుకంటే సచివాలయం ఎస్టాబ్లిష్ అయ్యాక సచివాలయ వ్యవస్థలో అన్ని సమస్యలు పరిష్కారం చేయబడుతున్నాయి. అంతకు మించి ఏదైనా హయ్యర్ అథారిటీకి వెళ్ళేటువంటి ఉంటే, లైక్ ల్యాండ్ రిలేటెడ్ డిస్ప్యూట్స్ ఉంటాయి, లిటిగేషన్స్ ఉంటాయి, అటువంటి మాత్రమే ఇక్కడికి వస్తున్నది చాలా స్వాగతిస్తూ ఉన్నాము. ఇంకా ఈ ఇష్యూస్ కూడా ఏమైతే ఉన్నాయి ఇవి కూడా as per the rule time line పెట్టుకొని ఎప్పటికప్పుడు పరిష్కరించి ప్రజలకి అందజేసే పనిలో ఉంటాము. దీనికి సహకరించాలని ప్రతి ఒక్క అధికారుల్ని కోరి ఉన్నాము.